తవ్వడో షీరోగాడు గుంటలు తవ్వడు అని గుంట ఎంత తవ్వే చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ నెల 11వ తారీఖున అమ్మాయిది పుట్టినరోజు ఉందన్నమాట. ఇంకా అందుకనే చీరాల వెళ్ళి షాపింగ్ చేస్తాం, డ్రెస్సులు ఏమైనా తీసుకొస్తామని అయితే ఈరోజైతే రెడీ అయ్యి బయలుదేరుతున్నాం. మామూలుగా ఒక 3 సంవత్సరాల నుంచి చీరాల్లో ఉన్న ఆకృతి షాపింగ్ మాల్లోనే డ్రెస్సులు కొంటున్నాను అనమాట. అంటే పుట్టినరోజుకి. ఇంకా విడి రోజులు అంటే ఎక్కడైనా సరే కొంటూ ఉంటాను, కానీ పుట్టినరోజుకైతే మాత్రం ప్రత్యేకించి అక్కడికే వెళ్తున్నా 3 సంవత్సరాల నుంచి అయితే. డ్రెస్సులు చాలా బాగుంటాయి అన్నమాట. వెళ్ళి తీసుకోకుండా తిరిగి వచ్చేది అంటూ ఏమీ ఉండదు. డ్రెస్సులన్నీ చాలా బాగుంటాయి. ఎక్కువసేపు కూడా వెతికే పని ఉండదన్నమాట. అంత మోడల్స్ అన్నీ చాలా బాగుంటాయి. అందుకనే తొందరగా షాపింగ్ అవ్వాలంటే మాత్రం నేనైతే అక్కడికే వెళ్తాను. చీరలు కానీ అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇంకా వీడియో తీద్దాము అంటే మళ్ళీ అది పెద్ద షాపింగ్ మాల్ కదా, వీడియో తీయొచ్చో లేదో అన్నట్టుగానే వెళ్ళానులేండి. కొద్ది కొద్దిగా వీడియోసే తీశాను. అలా తీసుకుంటూ బట్టల షాప్కి వెళ్ళేసరికి కూడా అక్కడ డ్రెస్సులు చూపించే అమ్మాయిలు ఉంటుంటారు కదా. ఇంకా నేను ఆ డ్రెస్సుల్ని వీడియోస్ తీస్తుంటే, వీడియోస్ తీయకూడదండి, ఎవరికన్నా చూపించాలి అని అనుకుంటే వీడియో కాల్ చేసి చూపించండి, ఇలా వీడియోస్ తీయకూడదు అని అయితే చెప్పారనమాట. ఇంకా నేను వెంటనే అయితే అసలు విషయం అయితే చెప్పాను. నేను ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటానండి, దానికోసమని ఇలా వీడియోస్ తీసుకుంటున్నాను అంటే సరే తీయకూడదు అది ఇదని అయితే అన్నారు ముందైతే మాత్రం. తర్వాత 2 వీడియోలన్నా తీసుకుంటానని అయితే చెప్పాను. సరే తీసుకోమన్నారనమాట. ఆ 2 వీడియోసే డ్రెస్సులు అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. అవే మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను చూడండి.
ఏడ పండుకున్నా రే, ఏడ పండుకున్నా నువ్వు? నిన్నేగా చెప్పాను గుడ్ బాయ్ అని. ఏరా నిన్నే కదా చెప్పాను నీ గురించి. తవ్వడో షీరోగాడు గుంటలు తవ్వడు అని గుంట ఎంత తవ్వే చెప్పు. గుంట ఎందుకు తవ్వే అక్కడ? ఏరా
చూస్తున్నారు కదండి ఈ సీన్ని. ఈ సీన్ జరిగేటప్పుడైతే మాత్రం మీరు నా మొహం చూడాలి. నేను దీనికి ముందు రోజే చెప్పాను, మా షీరోగాడు అసలు గుంటలే తవ్వడు, గుడ్డు బాయి, రాముడు మంచి బాలుడు అన్న టైపులో మా షీరో అన్నట్టు రేంజ్లో నేను ఊహించుకొని చెప్పాను. ఆ తెల్లారి పొద్దున్నే నేను అక్కడే ఉన్నాను కూడా పంచజిమ్ముతా. ఇంకా వెంటనే చూసి అరవంగానే గబక్కన టాగిపోయాడు అనమాట తవ్వకుండా. లేకపోతే ఇంకా పెద్ద గుంట తీసేవాడేమో. నేను పక్కనే ఉండా మళ్ళీ కూడా. అసలు వెంటనే మీరైతే గుర్తొచ్చారు, నేను వీడియోలో చెప్పిన డైలాగే గుర్తొచ్చిందనమాట. అలా చేశాడు ఈరోజైతే మాత్రం. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా పాత దిల్లు దుప్పట్లో, మామూలుగా మొగ్గన నేత లేదనమాట. ఇంకా అందుకని ఇంట్లో క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. పాత బట్టలు అంటే పాత దిల్లు దుప్పట్లు కూడా తీసేసాను అనమాట.
ఏంది ఏంది ఏం చెప్పు, ఏంది
పాత బట్టలు ఏమన్నా ఉన్నా అవి కూడా తీసుకుంటా ఉన్నాను 2 రోజుల నుంచి అయితే. అంటే ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకున్నా.
వెళ్ళిపోతావా? వెళ్ళు.
ఆ దిండు చూడండి, కొత్త దిండు అనమాట.
ఏను
ఒక దిండు అయితే మాత్రం మా అబ్బాయి బెంగళూరు తీసుకెళ్ళి దిండు కవర్ లేకుండా వాడాడట్టుంది. అసలు మసిగుడ్డ కంటే దారుణంగా ఉంది. ఇంకా అందుకనే పడేస్తామని అయితే పక్కనే పడేసా. ఇంకా అవన్నీ కలిపి పడేస్తామని మొత్తం అక్కడ కోజేసాను అనమాట. ఇంకైతే ఈరోజు అంజలి ఏందో పొద్దున్నుంచి రాలేదు, సాయంత్రం 4ంటికి వచ్చింది అన్నానికి. మా షీరోగాడు కూడా అప్పుడే తింటున్నాడులే, మధ్యాహ్నం అంతా పండుకున్నాడు అనమాట. ఇంకా వాడు అరుస్తాడని చెప్పి దాంకుంది, నేను వచ్చేటప్పుడు నా వెనకాల వచ్చిందనమాట. అంటే వాడు తినేటప్పుడు దగ్గరికి వెళ్తే ఇది తినిద్దేమోనని కొంచెం కొట్టినట్టు చేస్తాడనమాట, అరుస్తాడు దాన్ని. ఇంకా అందుకని గమ్మున దూరంగానే ఉండిద్ది, ఆడి దగ్గరికి పోదు తినేటప్పుడు అయితే మాత్రం భయపడిద్ది. ఇంకా దీనికైతే నేను పెట్టేస్తాలే వాడు తిన్న తర్వాత.
బోదంటా అంజలి, అంజలో బోదంటా
దీనికి ముందు పెట్టిన వీడియోలో అంజలి ఇలా గుంటలు తీస్తుందని వీడియోలో చూపించాను కదండి. ఆ వీడియోకి అయితే కామెంట్ ఒకరు చేశారు, ప్రెగ్నెంట్ ఏమో అలా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అలా పిల్లలు పెట్టడానికి గుంటలు తీస్తుంది అని చెప్పి అయితే కామెంట్ అయితే చేశారనమాట. ఏమో నాకైతే అలాగైతే అనిపించట్లేదు. అంటే ఇది చిన్నప్పటి నుంచి తీసిద్దనమాట. మా ఇంట్లోకి చిన్నప్పటి నుంచే రాణిస్తున్నాము, అప్పటి నుంచి కూడా గుంటలు తీస్తానే ఉండిద్ది అనమాట, కొత్తగా కాదు ఇది. కానీ ప్రెగ్నెంట్ అనగానే మా ఇంట్లో మావయ్య నేను అందరం అయితే మాత్రం ఒక నవ్వుకున్నాం అనమాట, ఒక సంతోషమైన ఫీలింగు. ఎందుకంటే ఎప్పుడు కూడా దాని పొట్ట కొద్దిగా లావుగా ఉంది అని మాకు అనిపిస్తే మాత్రం నేను, పోలమ్మ వాళ్ళ అమ్మ అందరం కలిసి, మావయ్య అందరం కలిసి చాలా ఒక్కొక్కసారి సరదాగా మాట్లాడుకునే వాళ్ళం అనమాట. అంజలి పొట్ట లావుగా ఉంది, అంజలికి పిల్లలు పుడతారు, అమ్మాయిలు పుడతారు, అబ్బాయిలు పుడతారని చాలా సరదాగా మాట్లాడుకునే వాళ్ళం అనమాట. ఆ కామెంట్ చూడంగానే అవన్నీ అయితే గుర్తొచ్చినాయి. ఏమో మరి ఇప్పుడైతే అలాగైతే ఏం అనిపించట్లేదు ప్రెగ్నెంట్ ఏమో అన్నట్టుగా. చూద్దాం. మామూలుగా అయితే ఈరోజు ఇదిగోండి చూస్తున్నారు కదా, ఏటమోసం దోసకాయ అనమాట. ఏ కోసం ఎతికాను నేనైతే, అసలు ఏకిలే లేవు, మొత్తం కండగానే తెచ్చాడు మావయ్య. ఇంకా మామూలుగా అయితే అంజలి వీధుల్లో తిరిగే, అంటే ఎవరో లేని కుక్క అయితే కాదండి. మామూలుగా అది వీధి కుక్క జాతికి చెందిందనమాట. కానీ ఎవరో లేనిదైతే కాదు. మామూలుగా మా ఇంటి పక్కన అంటే మా గల్లీలోని 4 ఇల్లులు అవతల ఉండిద్దనమాట. అంటే అంజలికి కూడా ఇల్లుంది. వాళ్ళు వాళ్ళ ఇంటి అంటే వాళ్ళ ఇంట్లోనే కట్టేసి షీరోగాడికి లాగా పెట్టరనమాట. అది అంతా తిరుగుద్ది, అలాగా బయటకు కూడా తిరుగుతా అలా ఉండిద్ది అనమాట. దానికి కూడా ఇల్లు ఉందన్నమాట. ఇంకా అందుకనే నేనుగా అంటే చిన్నప్పుడు అంజలిని షీరోగాని వాకింగ్ తీసుకెళ్ళినప్పుడు అంజలి ఆడుకుంటానికని షీరోగాడి దగ్గరికి వచ్చేది చిన్నప్పుడు బాగా. అంజలి కూడా అప్పుడు చిన్నపిల్ల. ఇంకా అలా చాలా బాగా ఆడుకునేది షీరోగాడితో.
దా
ఇంకా అలా నేను లోపలికి రానిచ్చేదాన్ని అనమాట. ఇంకా అలా అప్పటి నుంచి బాగా అలవాటైపోయింది.
పద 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 బయట పద.
మా సంతోష్ అనేవాడు, అంటే మా అబ్బాయి అనేవాడు అనమాట, దానికి కూడా నీళ్ళు అయి పోసేసి ఇంజక్షన్లు వేయించేసి దాన్ని కూడా పెంచుకోమా అని.
ఏ నువ్వు దీన్ని తిన్నిస్తావా? తిన్ని నువ్వు తినేసి
ఇంకా దాన్ని ఎట్ట పెంచుకుంటాంరా, వాళ్ళ ఓనర్లు ఊరుకోవద్దా అని చెప్పి అంట సరదాగా, అసలు చాలా సరదాగా మాట్లాడుకునే వాళ్ళం దీన్ని చిన్నప్పటి నుంచి కూడా.
ఆగు.
దీనికి ఉండారు, దీనికి ఇల్లుంది, దీనికి ఓనర్లు ఉండారు. మా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఆయన కానీ మా ఇంటి ముందు నుంచి కానీ వెళ్తున్నాడు అంటే మాత్రం చూసిందంటే మాత్రం గేటు దగ్గరికి వెళ్ళిపోయిద్ది. ఆయన వెనకాల ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో ఆయన వెనకాల వెళ్ళాలని చెప్పి ఆయన వెనకాలకైతే వెళ్ళిపోయిద్ది అనమాట. కాకపోతే బాగా చూస్తే ఎవరైనా వస్తూ ఉంటారు కదా, ఇది కూడా అట్టా చిన్నప్పటి నుంచి బాగా చూస్తాం దీన్ని. అలా మా ఇంటికి ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాకపోతే ఇదిగోండి ఇదే బాధ అనమాట. నేను అన్నం పెట్టేసి కాసేపు వీడియో తీసి ఉండా, తర్వాత కొద్దిగా పనుంది గబక్కనే వస్తామని ఇంట్లోకి వెళ్ళా. అదే ఇల్లు సర్దుతూ ఉండాను కదా, గబక్కన వస్తామని వచ్చేలోగా తినేసింది, అటు పక్కన గుంట తీసేసింది. ఇంకా అలా చూడండి ఎలా చేసేసిందో. ఇదే బాధ, ఇది ఒక్కటే బాధ. ఇలా పక్కన గార్డెన్లో తవ్వితే సరే రేపో ఎల్లుండో ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు సరి చేసుకోవచ్చులని వదిలేసేయచ్చు. ఇక్కడ తవ్వితేనే మహా కష్టం అన్నమాట. వెంటనే చిమ్ముకోవాలి కదా, ఇది అసలే ఎదురు తిరుగుతూ ఉంటాం, ఇది వెంటనే అయితే చేసుకోవాల్సి వచ్చింది అనమాట. అందుకనే భయం గబక్కన అసలు ఎలా చేసిద్దో అలా వెళ్ళి అలా వచ్చానంతండి. ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు చేసిందో కూడా అసలు ఆశ్చర్యంగా ఉంది. ఇంకేం చేయాలి, వెంటనే మొత్తం చీపురు పట్టుకొని చిమ్మేసుకోవాలన్నమాట. ఇలా చాలామంది కూడా మా ఇంటి దగ్గర ఇలా ఉంటుంటే అందరూ మీ కుక్క మీ కుక్క అని అడుగుతున్నారనమాట. అందరికీ మాదనే అన్నట్టుగా ఉంటుంది, చాలామంది అడుగుతున్నారు. అదనమాట అంజలి స్టోరీ అయితే. అది చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునేది సొంత షీరోగాడితో పాటు. ఇంకా ఏ కుక్కల దగ్గర అంటే షీరోగాడిని ఒక్కడనే బయటికి పంపించామన్నమాట. ఇంకా అది ఒక్కటే అంజలి ఒక్కటే లోపలికి వచ్చి వాడితో ఆడుకుంటూ అలా ఉంచేవాళ్ళం మేము. వాడి కోసం అన్నట్టు ఫస్ట్ నుంచి అలా దాని ఇంట్లోకి రానివ్వటం, అన్నం పెట్టడం అలా చేసేవాళ్ళం. షీరోగాడితో అయితే భలే ఆడుకునిద్ది. ఇంటి ముందుకి ఏ కుక్కలను కూడా రానివ్వదన్నమాట. ముఖ్యంగా ఆడ కుక్కల్ని ఇంటి ముందుకు అస్సలు రానివ్వదు. అలా చాలా ఇదిగా ఉండిద్ది. అదొక సెంటిమెంట్ లాగా అయిపోయిందనమాట. అన్నం పెట్టకుండా మేము ఉండలేము. ఎప్పుడన్నా ఒకసారి అన్నం తినటానికి రాకపోయినా కానీ అంజలి అంజలి రాలేదేంది, అంజలి రాలేదేంది అనుకోకుండా మాత్రం ఉండమన్నమాట. ఎప్పుడో ఒకసారి నెలకొకసారి అలా రాకుండా అయితే ఉండిద్ది కూడా. ఇంకా మిగతా రోజులైతే మొత్తం అంతా వచ్చిద్ది, తినిద్ది, అంతా బాగానే ఉండిద్ది. అదనమాట అంజలి స్టోరీ అయితే. ఇంకా నేనైతే మాత్రం 3 రోజుల నుంచి చీరాల షాపింగ్ అని వెళ్తానే ఉంటున్నానండి. ఈరోజు మూడో రోజు అనమాట అమ్మాయి బట్టల కోసం వెళ్ళటము. మామూలుగా ఒకరోజు హాస్పిటల్ అని, ఇంకొక రోజు దుప్పట్ల దిల్లు అని చెప్పి అలా వెళ్ళాను. మామూలుగా దుప్పట్ల కోసం అని ఒక షాప్లోకి వెళ్ళినప్పుడైతే మాత్రం దుప్పట్లు అయితే మాత్రం మేము ఎప్పుడు కూడా అదే షాప్లో కొంటామన్నమాట. ఇప్పుడు కూడా అదే ఆ షాప్లోకి వెళ్ళాము. ఆ షాప్లోకి వెళ్ళినప్పుడు అయితే మాత్రం నన్ను ఒక యూట్యూబర్గా అయితే గుర్తుపట్టారు. మా ఊర్లో నన్ను గుర్తుపట్టి పలకరించటం అయితే యూట్యూబర్గా ఫస్ట్ టైం అనమాట. నాకైతే ఫస్ట్లో వాళ్ళు ఏ ఊరండి మీదని చెప్పి అడిగారనమాట. నేను మామూలుగా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినా కొంతమంది పలకరిస్తారు, ఏ ఊరమ్మా మీదని చెప్పి, అలాగే అడుగుతున్నారేమో అని అయితే అనుకున్నా. కానీ తర్వాత మీరు యూట్యూబ్లో వీడియోస్ పెడుతుంటారు కదా అనేసరికి నాకైతే కొద్దిగా ఏందో టెన్షన్ అనిపించింది. నేనైతే ఊ కొట్టేశాను అంతే, ఇంకేమీ మాట్లాడలేకపోయాను అనమాట. అది ఎందుకనో నాకే అర్థం కాల, భయమో సిగ్గో మొహమాటమో అసలు ఏదో కూడా అర్థం కాలేదనమాట. వాళ్ళతో అయితే నేను ఫ్రీగా అయితే మాట్లాడలేకపోయాను. తర్వాత ఇంటికి వచ్చాక కూడా అనుకున్నా వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి. ఇంకైతే షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా మిగతాది వీడియోలో మొత్తం చూడండి.
Discount. పట్టు శారీస్ Ashadham Vismayam sale up to 60% discount. Aakruti silks Pattu Mandiram, Seemall station road, Chirala.
ఇంక ఇక్కడ ఇలాంటి టాప్స్ కూడా చాలా రకరకాల్లో చాలా మోడల్స్ ఉన్నాయి కూడా. కాకపోతే నేను ఇలాంటివి తీసుకోవాలి అని అనుకోలేదు కాబట్టి పెద్ద ఎక్కువగా అయితే ఇవైతే చూడలేదు. ఇది ఒకటే ఓపెన్ చేసి ఎలా ఉందని చూశాను అనమాట, క్లాత్ అదంతా. ఇలాంటి మోడల్స్లో అయితే అమ్మాయికి రెండో మూడో ఉండయి అలా నెక్ దగ్గర అలా తణుకులు వచ్చి, అందుకే తీసుకోలేదు.
చున్నీలా
నాకైతే మాత్రం ఈ చున్నీ అయితే బాగా నచ్చింది.
బాగున్నాయా చున్నీ?
ఫస్ట్ వెళ్ళంగానే ఈ చున్నీయే తీసుకున్నాం అనమాట, కొంటామని చెప్పి తీసుకున్నాము.
మ్యాచింగ్ దేనికి
లాస్ట్లో 3 డ్రెస్సులు తీసుకున్నాము.
వైట్ డ్రెస్ మీదగా బాగుండిద్ది కదా,
ఇంకా డబ్బులు సరిపోక దీన్ని అయితే ఇక్కడే మళ్ళీ పెట్టేసామన్నమాట, ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకుంటాంలే అని చెప్పి.
బాగుందమ్మాయి.
చున్నీ అయితే డైరెక్ట్గా కలర్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి రేట్ అయితే ఇది. టాప్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది అంటే ఇంతవరకే చూశానమాట. మనం చూసుకుంటా పోతే ఇంకా చూస్తానే ఉండాల్సి వచ్చిద్ది, ఇంకా అలా టైం అంతా అయిపోయిద్ది అనమాట. ఇవైతే కొనాలి అని అనుకోవట్లేదు కాబట్టి పెద్ద ఎక్కువగా ఏమీ చూడలేదు. ఇలా వీడియో కోసం మీకు చూపించటానికని చెప్పి ఇలా కొద్దిగా వీడియో తీసా. అది కూడా భయంగానే ఉంది అప్పటికి, అదే తీయొచ్చా లేదా అని చెప్పి అనుకున్నాం కదా, అందుకని.
దీనికి కూడా కోటు కదా.
ఇదిగోండి అసలు అమ్మాయి కోసం చూపించుకున్న డ్రెస్సులు అయితే ఇవన్నమాట. ఇవైతే బ్లాకు వైటు రెండు కలర్సేనంట. నేను వైట్ తీసుకుంటామని చెప్పి అనుకున్నాను, అమ్మాయి ఏమో బ్లాక్ నచ్చింది అని చెప్పింది, ఇంకా బ్లాకే తీసుకున్నాను. వైట్ కూడా బాగుంది, కోట్ లాగా వచ్చింది అనమాట. తర్వాత ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి చూపించమంటే వీడియో తీసుకుంటాను, ఒక్కొక్కటి వేసి చూపించండి అని చెప్తే ఇలా వేసి చూపించారు. వీడియో కోసమని చేశారనమాట. పాపం ముందు ఒకసారి నాకు చూపించడానికి వేశారు, అంటే అప్పుడు వీడియో వద్దని చెప్పిందనమాట. అలా ఒకసారి ఇంకా వీడియో తీసుకోమని చెప్పాక మళ్ళీ ఇలా వేయమంటే కొంచెం వేశారనమాట మొత్తం అన్నీ.
బాగా చూపించారు. మొత్తానికైతే అమ్మాయిలు ఓర్పుగా అన్నీ బాగా చూపించారు, బాగా మాట్లాడారనమాట. వాళ్ళు మనకి బట్టల షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి మళ్ళీ మనకి మళ్ళీ ఆ షాప్కి వెళ్ళాలి, ఇంకా కొనుక్కోవాలి అన్న ఫీలింగ్ అయితే వచ్చిద్ది. వాళ్ళు కొద్దిగా మొహం ఎట్టగో పెట్టుకొని ఎలా పడితే అలా సమాధానం చెబితే రెండోసారి ఆ షాప్కి కూడా వెళ్ళాలనిపించదు కదా. కానీ షాపులో ఎప్పుడు వెళ్ళినా కానీ అందరూ బాగా మాట్లాడతారు, ముఖ్యంగా అమ్మాయిలు. ఎప్పుడైనా బట్టలకి వెళ్ళినా మగవాళ్ళు చూపించరు అనమాట, అమ్మాయి బట్టలు ఎప్పుడు అమ్మాయిలే చూపిస్తూ ఉంటారు. ఈ డ్రెస్ అయితే బాగుంది, మోడల్ బాగుందన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను, బ్లాక్ ఒకటి. ఇదిగోండి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. దీంట్లో ఇటానీ బులుగు కలర్ కూడా ఉంది ఈ మోడల్లో. 3 రంగులే ఉన్నాయంట దీంట్లో. ఇది కూడా అమ్మాయి ఎప్పుడు వేసుకోలేదు ఈ మోడల్, అంటే ఈ మోడల్లో కూడా, అందుకే ఇది ఒకటి తీసుకున్నాను. రత్నావళి కలర్ తీసుకున్నాను అనమాట. ఇటానీ బులుగులో ఒకటి ఉంది, ఇది ఉల్లిపాయ కలరు ఏదో కదా, ఇది ఒక మోడల్. అన్నీ చాలా బాగా నచ్చినాయి. ఇంకైతే ఇవే కాదండి, చాలా మోడల్స్ ఉన్నాయి. మొత్తం అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఎందుకులే, అసలే వీడియో తీయొచ్చా లేదా అన్న ఇదిలో ఉంది కదా, మళ్ళీ వాళ్ళని అంటారేమో ఎందుకులే ఇబ్బంది అని చెప్పి నేనైతే మొత్తం అన్నీ అయితే ఓపెన్ అయితే చేపించి వీడియో అయితే తీయలేదు. మామూలుగా ఛానల్ పేరు రాపించుకున్నారనమాట అడిగి, ఫాలో అవుతాము అని చెప్పి చూస్తామని. ఇంకా నాకు తెలిసి ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. చూస్తే మాత్రం ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు అని అడిగి, అప్పుడు అంటే ఏదన్నా ఉంటే వాళ్ళతో ఈ పాటికి చెప్పేసి ఉంటారు కదా, ఇంకా అడిగి తీసుకుంటే అప్పుడు ఫ్రీగా తీసుకోవచ్చు, అన్నీ మనం అంతా చూపించుకోవచ్చు కదా, అందరికీ బాగుండిద్ది. ఇంకా నేనైతే ఈ 3 టాప్స్ తీసుకున్నాను కదా, వాటికైతే లెగ్గింగ్స్ తీసుకుంటున్నాను అనమాట. లెగ్గింగ్స్ అయితే మామూలు కాకుండా కొద్దిగా షైనింగ్ వచ్చి అలా ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను. ఇదిగోండి దీని మీదకైతే వైటు, అంటే కొద్దిగా ఎత్తుగా ఉంటాయి, మరి కాలు కింద దాకా రాకుండా కొద్దిగా ఎత్తుగాను షైనింగ్ తోటి బాగుండయి అన్నమాట. దీని మీదకేమో కొద్దిగా సిల్వర్ కలర్లో ఉండే లెగ్గింగ్ అయితే ఇచ్చింది, దాని మీదకి బ్లాకు. ఈ మూడిటికైతే మాత్రం 3800 అయిందండి బిల్ అయితే మాత్రం, లెగ్గింగ్స్తో కలిపి 3800 అయిందనమాట. మేమైతే ఒకే డ్రెస్ కొనాలని వచ్చాము, 3 డ్రెస్సులు అయితే కొన్నాము. అయ్యే నచ్చినాయి అంట అమ్మాయికి బాగా. అంటే రేట్ ఎక్కువలో మేము ఒక్కటే కొనాలి అనుకొని వెళ్ళాము. ఇంకా అమ్మాయి అది వద్దు ఈ 3 తీసుకుంటానని చెప్పి అవి అయితే తీసుకుంది. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.